ఈనాడు కీర్తిశేషులు వంకినేని వెంకట రామచంద్రరావు గారు, రిటైర్డ్ డ్రిల్ మాస్టర్ గారు, ఆయన యొక్క జ్ఞాపకార్థం ఆయన యొక్క శ్రీమతి గారు శ్రీమతి వంకినేని అనంతలక్ష్మి సత్యవతి గారి పేరు మీద వాళ్ళ అబ్బాయి మరి ఈరోజు కుటుంబ సభ్యులు వాళ్ళంతా కలిసి నాలుగు లక్షల పైచిలుకుతో బాలల దినోత్సవం రోజున మన పిల్లలకి, మన పాఠశాలకి భోజన షెడ్డుని ఏర్పాటు చేసినందుకు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ యొక్క బంధుమిత్రులందరికీ కూడా ఈ యొక్క చాటపర్రు గ్రామం తరపున, నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు అనేక మంది పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకి లైఫ్ టైం ఉపయోగపడేటువంటి భోజన షెడ్డుని మరి ఆయన యొక్క డ్రిల్ మాస్టర్గా పనిచేసినటువంటి ఆయన్ని గుర్తు చేసుకుంటూ మరి ఖర్చు పెట్టినటువంటి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు మరి నేల మీద కూర్చోవాలంటే గచ్చు మీద కొద్దిగా బిడింగ్గా ఉంటుంది కాబట్టి ఈ ఒక్కసారికి యోగా మ్యాట్లు కొనివ్వండి. కంటిన్యూషన్ ఆ తర్వాత స్కూల్ వాళ్ళే కొనుక్కుంటారు యోగా మ్యాట్లు. ఆ మ్యాట్ల మీద కూర్చుని పిల్లలు భోజనం చేస్తారు. టేబుల్స్ చైర్స్ వేసినా సరిపోదు కాబట్టి కింద కూర్చుని మ్యాట్ల మీద కూర్చుని తినే అవకాశం ఏర్పడుతుంది. మన లోకేష్ అంకులు మాకు తల్లికి వందనం వేశాడు కదా, మేము చదువుకుంటున్నాం, నాణ్యమైనటువంటి భోజనం పెడుతున్నాం. ఆ భోజనంలో కూడా మొద్దు దుడ్డు బియ్యం కాకుండా మీకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యాన్ని పెడుతున్నాం. పెడుతున్నామా లేదా? సన్న బియ్యం పెడుతున్నాం. మీ ఇంటికాడ మీ తల్లిదండ్రులు ఏమైతే కొనుక్కొచ్చి వండుతున్నారో మీరు తినటానికి అదే బియ్యాన్ని మీకు స్కూల్లో కూడా ఇచ్చి వంట చేపిస్తున్నాం.
ఆ వంట కూడా నాణ్యంగా ఉండే విధంగా, వేడివేడిగా ఉండే విధంగా హెచ్ఎం గారు కానీ, ఈ దుర్గారావు గారు ఎవరైతే చైర్మన్ ఉన్నాడో చైర్మన్ గారు కానీ మీరు విజిట్ చేయాలి. మీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, మీకు కొంత హక్కు ఉంది. అది మన పిల్లల కోసం, మీ పిల్లలు కూడా దీంట్లో చదువుతున్నారని మీకు చైర్మన్ పదవి ఇచ్చారు కాబట్టి అవన్నీ చూసుకునే బాధ్యత మీకు అందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు, మరి దీన్ని గిఫ్ట్గా ఇస్తున్నప్పుడు మా అందరిని కూడా గౌరవించి పిలవాలనేటువంటి పెద్ద మనసుతో ఆహ్వానించినటువంటి ఆయన యొక్క డ్రిల్ మాస్టర్ గారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. మళ్ళీ క్యాలెండర్ మారే నాటికి మనం ఏమైతే డ్రైన్లు కానీ, వేరే విషయాలు కానీ, షెడ్లు కానీ, ఇతర అంశాల మీద ఏం మాట్లాడామో మురళి గారు, అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలయ్యేటట్టుగా చూసుకుంటారనేటువంటి నమ్మకం ఉంది. ఇంకా సమయం తక్కువ ఉంది కాబట్టి రోజు వెంటబడి ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అయ్యేందుకు కృషి చేయమని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.